9 PM అయింది. షాప్ క్లోజింగ్ టైమ్. స్టాఫ్ వెళ్ళిపోయారు, కస్టమర్స్ వెళ్ళిపోయారు.
కొత్త వాచ్ కొనుక్కున్నానండి, బాగుందా? డీజిల్.
ఇప్పుడు ఆ వాచ్ ఇంపార్టెంట్ కాదు, మన కంటెంట్ ఇంపార్టెంట్. వీడియోలో ఫ్రెష్గా అయితే మగ్గాల నుంచి స్టాక్ వచ్చింది. ఇదంతా అదంతా మొత్తం మగ్గాల నుంచి వచ్చిన స్టాకే. వీటన్నిటితో పాటు Kota Dress Materials వచ్చినాయి.
మీనాక్షి రా, డ్రెస్సులు చూపిద్దాం.
మీ ఫేవరెట్, నా ఫేవరెట్, మనందరి ఫేవరెట్ ఏంటిది?
Kota dresses.
ఇది కాదు.
వచ్చిన అన్ని చూపించేద్దామా? పద వెళ్దాం అయితే గోడంలోకి. చూసారు కదండి, ఇవన్నీ కోటా డ్రెస్సెస్. ఇంకా ఒక 2 బేల్స్ ఓపెన్ చేసినవి ఉన్నాయి. ఇప్పటికే టైం చాలా అయిపోయిందని చెప్పి ఇంకా బేల్స్ ఓపెన్ చేసిన వరకు వీడియో చేస్తున్నాం అనమాట.
ప్రీవియస్గా అండి మనం చేసిన Kota dress materials top, pant and dupatta మూడు కూడా సేమ్ కలర్లోనే వచ్చాయి కదా. సో this time కొంచెం డిఫరెంట్గా టాప్ చూసారు కదా, లైట్ పింక్ షేడ్లో అయితే వచ్చింది. అండ్ దానికి ఇలా కాంట్రాస్టింగ్గా అయితే మనం దుపట్టా సెట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అరౌండ్ 10 కలర్స్ దాకా వచ్చినాయి. అందులో నేను ఒకటి తీసుకున్నాను. మీరు చెప్పండి, మీరు ఏం తీసుకున్నారు? Price of this Kota dress materials అంటే as usual we all know that ₹1200 free shipping. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకోండి. రిప్లై కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఫైనల్లీ మీకు రిప్లై అయితే ఇస్తాము ఖచ్చితంగా. కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. That's it. Thank you so much.